హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు రెండు రకాల ఈవినింగ్ స్నాక్స్ రెస్పీస్ చూపిస్తానండి. ఒకటి వచ్చేసేసి గోబీతో నూడిల్స్, అంటే క్యాలీఫ్లవర్తో నూడిల్స్, అలాగే గోబీ మంచూరియా ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను నూడిల్స్ నార్మల్ నూడిల్స్తో ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ఒక ప్యాకెట్ తీసుకున్నానండి. ముందుగా ఉడికి నూడిల్స్ ఉడికించుకోవడానికి స్టవ్ మీద నీళ్ళు పెట్టుకున్నాను. గిన్నెలో నీళ్ళు బాగా మరిగిన తర్వాత నూడిల్స్ వేసేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఉడికిచ్చేసేసుకొని మనం సపరేట్ గిన్నెలో జల్లిలోకి తీసుకోవాలన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి నూడిల్స్ వచ్చేసేసి. మనం సపరేట్ జల్లిలోకి వడే వేసుకున్న తర్వాత నూడిల్స్ ఒకసారి చన్నీళ్ళతో మళ్ళీ ఒకసారి క్లీన్ చేసేసుకోవాలి. అలా అయితే మనకి అతుక్కోకుండా వస్తాయన్నమాట నూడిల్స్. నెక్స్ట్ ఇందులోకి వేసే వెజిటేబుల్స్ చూపిస్తున్నాను. క్యారెట్, క్యాప్సికము, ఆనియను, పచ్చిమిర్చి, వెల్లుల్లి, క్యాలీఫ్లవర్ ఇవన్నీ తీసుకుంటున్నాను అనమాట. క్యాబేజీ కూడా. నెక్స్ట్ తాలింపు కోసము స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్లో కొద్దిగా జీలకర్ర వేసుకున్నానండి. కొంచెం జీలకర్ర ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పసి పచ్చిమిర్చి కొంచెం చిన్నగా కట్ చేసుకున్నాను. ముందుగా పచ్చిమిర్చి ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇవి కొంచెం స్పైసీనెస్ ఎక్కువగా ఉన్నాయి, అందుకని చెప్పేసి ముందుగా ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. మనం తినేటప్పుడు అక్కడక్కడ తగిలినప్పుడు మరీ స్పైసీనెస్ లేకుండా ఉంటుందన్నమాట ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే. నెక్స్ట్ వచ్చేసి క్యారెట్ పీసెస్ వేసుకుంటున్నాను. అలాగే క్యాబేజీ పీసెస్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఇక్కడ మనం నూడిల్స్లలో నార్మల్గా ఇంట్లో ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే మనం ఎలాంటి వెజిటేబుల్స్ ఇంట్లో లేవు అన్నప్పుడు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇంట్లో ఉన్న వాటితోటే మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ముందుగా ఏంటంటే మనం క్యారెట్ అండ్ క్యాబేజీ వచ్చేసేసి కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ క్యాలీఫ్లవర్ పీసెస్ యాడ్ చేస్తున్నాను. క్యాలీఫ్లవర్ పీసెస్ కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను అనమాట, ఇందులో ఫ్రై కావడానికి అని చెప్పేసి. నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేస్తున్నాను. వెల్లుల్లిని చిన్న చిన్నగా కట్ చేసేసుకొని యాడ్ చేస్తున్నాను. చాలామంది నూడిల్స్లలోకి, ఫ్రైడ్ రైస్లోకి, వీటిలలోకి ఏంటంటే ముందుగా తాలింపులు యాడ్ చేస్తూ ఉంటారు. నాకేంటంటే తాలింపులు యాడ్ చేస్తే కొంచెం రెడ్డిష్గా అయిపోతాయి, టేస్ట్ డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట. మనం కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఏదైనా వెజిటేబుల్స్ యాడ్ చేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత వేసుకుంటే మనకు తినడానికి చాలా బాగుంటాయి. అంటే ఈక్వల్గా ఫ్రై ఫ్రై అవుతాయి, మరి మాడకుండా మనకి లిమిట్లో అంటే ఒక హాఫ్ వరకు ఫ్రై అవుతాయి అన్నమాట. ఇక్కడ క్యాలీఫ్లవర్ పీసెస్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిపేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవేంటంటే కొంచెం టైం పడతాయి కదా ఫ్రై కావడానికి, అందుకని చెప్పేసి ఫస్ట్ ఇవి వేసేసుకున్నాను అనమాట. నాకు ఇక్కడ ఈ పీసెస్ అన్నీ ఫ్రై అయిపోయాయండి, మొత్తం దగ్గరికి వచ్చేసాయి అనమాట. ఒక సగం అంటే హాఫ్ ఫ్రై అయితే సరిపోతుంది, ఒక ఫిఫ్టీ పర్సెంట్ అలా. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి క్యాప్సికము అలాగే ఆనియన్ ఆనియన్ పీసెస్ ఇవి కట్ చేసేసి అవి యాడ్ చేసుకున్నాను. ఇవి కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయితే సరిపోతుంది. ఇవి ముందుగా ఏంటంటే క్యారెట్ ఇవి కొంచెం ఎక్కువగా ఫ్రై కావాలి కాబట్టి ఫస్ట్ వేసేసుకున్నాను అనమాట.
నెక్స్ట్ ఇందులోనే తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని ఇంకా మొత్తం బాగా కలిసేలాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఒక నాన్ స్టాప్గా ఒక టూ are three minutes అలా ఫ్రై చేసేసుకుంటే మనకి చాలా బాగా వేగుతాయి అన్నమాట. మనం ఫ్రైడ్ రైస్లో కానీ ఇలా నూడిల్స్లలో కానీ మనము ఏదన్నా ఇట్లా వెజిటేబుల్స్ యాడ్ చేసుకున్నప్పుడు అలానే వదిలేయకుండా ఒక టూ are three minutes బాగా స్టవ్ వచ్చేసేసి ఇక్కడ నేను హైలోనే పెట్టుకున్నానండి. హైలోనే పెట్టేసేసి బాగా ఫ్రై కలుపుతూ ఫ్రై చేసుకుంటే మనకి ఈక్వల్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో కూడా అలానే కదా ఫ్రై చేస్తూ ఉంటారు నాన్ స్టాప్గా. అలా ఫ్రై చేయడం వల్ల ఏంటంటే మనకి ఈక్వల్గా పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. ఇక్కడ నేను వచ్చేసేసి ఒక టేబుల్ స్పూన్ వరకు పెప్పర్ పౌడరు వేసుకున్నానండి, కొంచెం స్పైసీనెస్ కోసమని. పెప్పర్ పౌడర్ యాడ్ చేసి కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ నేను సాసెస్ యూస్ చేస్తున్నాను. ఇక్కడ ముందుగా వచ్చేసి గ్రీన్ చిల్లీ సాస్ యాడ్ చేసుకుంటున్నాను. మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటామో ఆ క్వాంటిటీకి తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసేసి సోయా సాసు, అలాగే మామూలుగా రెడ్ కెచప్ ఉంటుంది కదా ఇంట్లో యూస్ చేసుకునేది, అది వెనిగరు, ఇవన్నీ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను వెనిగరు అండ్ టమాటా కెచప్ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ రెడ్ కెచప్ వచ్చేసేసి ఒక four or five tablespoons వరకు యాడ్ చేసుకున్నాను. వెనిగర్ మాత్రం కొంచెం తక్కువగా యాడ్ చేసుకోండి. వెనిగర్ ఎక్కువైంది అనుకోండి కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట టేస్ట్ వచ్చేసేసి. ఒక టూ టేబుల్ స్పూన్స్ వచ్చేసేసి గ్రీన్ చిల్లీ సాసు, అలాగే ఒక two or two or three tablespoons వచ్చేసేసి ఇక్కడ సోయా సాస్ యూస్ చేశాను. వెనిగర్ మాత్రం ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను, ఎక్కువ యాడ్ చేయలేదు. ఈ సాస్లన్నీ యాడ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా యాడ్ చేసాం కదా వెజిటేబుల్స్, అవన్నీ ఒక టూ మినిట్స్ ఈ సాస్లలో అలా కుక్ అవ్వాలన్నమాట, అలా ఉడకాలి. నెక్స్ట్ ఉడికిన తర్వాత ఇందులో ముందుగా మనం ఉడికించుకున్నాం కదా నూడిల్స్ని, అవి అనేది యాడ్ చేసేసుకోవాలి. నూడిల్స్ అనేది మనం వేడినీళ్ళలో నుంచి జల్లిబుట్టలోకి పడేసిన తర్వాత కొంచెం లైట్గా చన్నీళ్ళు అనేది అప్లై చేసుకోవాలి. లేదా చన్నీళ్ళు అప్లై చేయకుండా మనం అలానే వదిలేసామనుకోండి మనకి ముద్ద ముద్దగా అయిపోతాయి అనమాట. వేడికి మొత్తం ముద్దగా అయిపోతాయి గట్టిగా. చన్నీళ్ళు అనేది కంపల్సరీ యాడ్ చేసుకోవాలి వేడి నీళ్ళలోంచి తీసిన తర్వాత. ఇక్కడ నేను మొత్తం నూడిల్స్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటున్నాను. ఇలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి ఇంట్లో నూడిల్స్. ఇక్కడ సాస్లు అవి ఏమీ లేవు ఇంట్లో అనుకుంటే నార్మల్గా బయట ఫ్రైడ్ రైస్ మసాలా కానీ లేదా ఇలా నూడిల్స్ మసాలాలు కానీ దొరుకుతూ ఉంటాయన్నమాట. అలాంటిది ఒక ప్యాకెట్ తెచ్చుకున్నాం అనుకోండి, ఆ పౌడర్ యాడ్ చేసేసి కొద్దిగా ఒక టీ గ్లాస్ అని వాటర్ యాడ్ చేసినా కానీ మనం ఎక్స్ట్రా సాస్లు ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం కూడా ఏముండదన్నమాట. ఇందులో మనకి ఇంకా కావాలనుకుంటే బీన్స్ కానీ బఠానీ కానీ ఇట్లా మనకి నచ్చిన వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇంట్లో ఏ ఉంటే వాటితో అడ్జస్ట్మెంట్ చేయొచ్చండి. మరి ఎక్కువ లేవు, onions only onions tomato capsicum ఇవి ఉన్నాయన్నా కానీ వాటితో కూడా చేసేసుకోవచ్చు అనమాట ఈజీగా. ఈ విధంగా నేను మొత్తం కలిపేసేసుకున్నానండి. నాకు నూడిల్స్ అనేవి రెడీ అయిపోయాయి. సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసి తీసుకుంటున్నాను. ట్రై చేసి చూడండి, బయట నుంచి కాకుండా ఇంట్లో కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి టేస్ట్ వచ్చేసేసి.
నెక్స్ట్ వచ్చేసేసి గోబీ Gobi Manchurian ఈజీగా సింపుల్గా చూపిస్తాను నేను ఇక్కడ ఈ వీడియోలో. వచ్చేసేసి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. కొంచెం క్రిస్పీ క్రిస్పీగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది మంచూరియా వచ్చేసి. ఇక్కడ మంచూరియా వచ్చేసి నేను సాస్లు అవి ఏమీ యూస్ చేయకుండా ఓన్లీ టమోటా కెచప్తో మాత్రమే ప్రిపేర్ చేశాను అనమాట. చాలా బాగుంటుంది. ఇక్కడ ముందుగా పీసెస్ మనం క్యాలీఫ్లవర్ పీసెస్ని కట్ చేసి తీసుకోవాలి. ఇక్కడ నేను మరీ పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా మీడియంగా తీసుకున్నాను అనమాట. ఈ సైజులో తీసుకున్నాను నేను పీసెస్ అన్నీ. వీటిని ముందుగా క్లీన్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం వీటిని హాట్ వాటర్లో వేసేసి క్లీన్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కాడలు యాడ్ చేసుకున్నా ఏం కాదండి, టేస్ట్ బాగుంటుంది. మరీ ఎక్కువ ముదిరివి కాకుండా మనకి ఆ పీసెస్ పువ్వులో సైడ్స్ ఏమో చిన్న చిన్న కాళ్ళు ఉంటాయి కదా, అంతవరకు యాడ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ నేను ఇవి క్లీన్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద గిన్నెలో నీళ్ళు పెట్టేసేసుకున్నాను. నీళ్లు బాగా మరిగిన తర్వాత ఒక స్పూన్ వరకు కల్లుప్పు అనేది యాడ్ చేసేసుకొని నెక్స్ట్ పీసెస్ మొత్తం వాటర్లో యాడ్ చేశాను అనమాట. వాటర్లో యాడ్ చేసేసి ఏమంటే ఒక టూ మినిట్స్ అలా ఉంచేసేసి వడకట్టేసేసుకోవాలండి, ఎక్కువ ఉడకనీయకూడదు. నెక్స్ట్ ఇక్కడ నేను పిండి ఒక కప్పు వరకు నేను ఇక్కడ మైదా తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక కప్పు వచ్చేసేసి ఇక్కడ నేను బియ్యం పిండి యూస్ చేశాను అనమాట. ఒక కప్పు మైదా, ఒక కప్పు వచ్చేసేసి బియ్య పిండి తీసుకున్నాను. ముందుగా ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి కలిపేసేసుకుంటున్నాను. పిండి అంతా బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఉండలు కట్టకుండా సింపుల్గా చూపిస్తున్నానండి. ఈ విధంగా చేసుకుంటే ఏంటంటే మనకు ఉండలు అనేది కట్టదనమాట. పిండి అనేది ఉండలు కట్టకుండా మనకి ఉప్పు కారం అనేది ఈక్వల్గా పడుతుంది పీసెస్కి. ఇక్కడ నేను ముందుగా ఏంటంటే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసాను. నెక్స్ట్ కొద్దిగా పసుపు యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకుంటున్నాను. ఏంటంటే మనకి అక్కడక్కడ పిండి ముద్దలు ముద్దలుగాను అతుక్కుపోవడము, అంతేకాకుండా సాల్ట్ అవి సరిగ్గా పట్టకపోవడం అలా జరుగుతూ ఉంటుంది కదా. ఈ విధంగా ముందుగా పిండి కలుపుకోవడం వల్ల ఏంటంటే మనకి అంత పర్ఫెక్ట్గా పడుతుందన్నమాట. ఇక్కడ నేను పిండి అంతా మొత్తం కలిపేసేసుకుంటున్నానండి. మొత్తం బాగా కలిసేలాగా కలుపుకుంటున్నాను. ఇక్కడ మొత్తం బాగా కలిపి కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇంకా డీప్ ఫ్రై చేసేసుకోవడం. ఇక్కడ నేను కలిపి పెట్టుకున్నాను, చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కలిపేసేసి పెట్టుకోవాలన్నమాట పిండి అంతా. నెక్స్ట్ నేను స్టవ్ మీద డీప్ ఫ్రై కోసము కళాయిలో ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్కటిగా మనం విడివిడిగా వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. మనకి పిండిలోంచి మనం పీసెస్గా అలానే వేయకుండా కొంచెం కొంచెం చిన్న చిన్న పీసులుగా అలా అలా ఆయిల్లో వేసేసుకుంటే మనకి చాలా చక్కగా డీప్ ఫ్రై అయిపోతాయి. నెక్స్ట్ డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఏంటంటే ఫస్ట్ ఆయిల్ అనేది హైలో ఉంచేసేసుకొని మనం ఆయిల్లో ఎప్పుడైతే క్యాలీఫ్లవర్ పీసెస్ యాడ్ చేసుకుంటామో అప్పుడు స్టవ్ స్లిమ్లో పెట్టేసేసుకొని మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ అనేది హైలో పెట్టుకుంటే మనకి ఈక్వల్గా వేగ వేగుతాయి అనమాట. ఒకేసారి హైలో పెట్టేసుకున్నాం అనుకోండి, ఫస్ట్ వేసినవి అలానే ఉండిపోయి మాడిపోతాయి, నెక్స్ట్ లాస్ట్ సరిగ్గా ఉడకవు. అలా కాకుండా ఉండాలంటే కొంచెం ఆయిల్ అనేది వేడిగా ఉన్నప్పుడే వేయాలి. నెక్స్ట్ స్టవ్ స్లిమ్లో పెట్టేసేసుకోవాలన్నమాట. స్లిమ్లో పెట్టేసేసుకొని మొత్తం వేయడం అయిపోయినాక మనం స్టవ్ హైలో పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక టూ మినిట్స్ అలానే అలానే వదిలేసి తర్వాతకి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఒకసారి వేయించేసుకున్నానండి, ఆయిల్లోంచి తీసేసుకున్నాను. ఇందులో మనము ఏంటంటే ఉప్పు మాత్రమే యాడ్ చేసాం, ఉప్పు పసుపు కారము ఇవేమీ యాడ్ చేయట్లేదు. సింపుల్గా మనం సింపుల్గా ఫ్రై చేసుకుంటున్నాం, పకోడీలాగా సింపుల్గా ఫ్రై చేసుకుంటున్నాము. ఇక్కడ నేను ప్రిపరేషన్ కూడా ఓన్లీ టమోటా కెచప్ తోటే ఈ మంచూరియా చూపిస్తున్నానండి మీకు. ఎలాంటి సాస్లు కూడా ఇంకెలాంటి యూజ్ చేయట్లేదు, ఓన్లీ టమోటా కెచప్ మాత్రమే యాడ్ చేసుకున్నాను అనమాట. ఈ విధంగా మొత్తం నేను ఇక్కడ ఫ్రై చేసి తీసేసుకున్నాను. మనకి కారం అవి ఏమి వేయలేదు కాబట్టి కొంచెం ఎల్లోయిష్గానే ఉంటాయన్నమాట. నెక్స్ట్ కొంచెం తాలింపు పెట్టుకోవడానికి ఇక్కడ నేను అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ ఉంచి ఆయిల్ మొత్తం తీసేసి కొద్దిగా ఉంచుకున్నాను. నెక్స్ట్ అందులోకి కొద్దిగా జీలకర్ర అండ్ కొద్దిగా సోంపు యాడ్ చేసుకున్నాను. ఈ సోంపు యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది మంచూరియాలోకి. అలాగే కొద్దిగా కస్తూరి మేతి క్రష్ చేసి యాడ్ చేశాను అనమాట అదే ఆయిల్లోకి. మనకి పర్ఫెక్ట్గా వేగాలండి ఫస్ట్ సోంపు అండ్ కస్తూరి మేతి అనేది వేగాలన్నమాట. వేగిన తర్వాత ఇందులోకి నేను పచ్చిమిర్చి కొంచెం చిన్న చిన్నగా కట్ చేసి పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. ఇవి కొంచెం స్పైసీనెస్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా అల్లం తురుము కూడా యాడ్ చేస్తున్నాము. మనము పీసెస్లో కారం అది ఏమీ యాడ్ చేయలేదు కదా, ఈ అల్లం తురుము అనేది కొంచెం స్పెషల్ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా క్యారెట్ తురుము యాడ్ చేసేసాను. క్యారెట్ తురుము, అల్లం తురుము ఇది ఆయిల్లో బాగా ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకే నేను ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బల్ని సన్నగా కట్ చేసేసి యాడ్ చేశాను అనమాట. ఇవన్నీ ఫ్రై చేసేసుకుంటున్నాను. క్యారెట్ తురుము అనేది కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత క్యాప్సికమ్, ఒక క్యాప్సికము కొంచెం పెద్ద పెద్ద పీసులు అంటే మరీ చిన్నగా కాకుండా కొంచెం మీడియం పీసెస్గా కట్ చేసేసి తాలింపులో వేసేసుకున్నాను అనమాట. క్యాప్సికమ్ అనేది వేసిన తర్వాత మరీ ఎక్కువ ఫ్రై కాకూడదు, కొంచెం లైట్గా పచ్చివాసన పోయేంత వరకు క్యాప్సికమ్ ఫ్రై అయితే సరిపోతుందన్నమాట. ఇందులోనే నేను కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసేసుకొని మొత్తం కలిపి ఫ్రై చేసేసుకుంటున్నాను. క్యారెట్ అనేది మరి ఎక్కువ మాడకుండా చూసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను స్టవ్ హైలో పెట్టేసేసి మొత్తం ఫ్రై అనేది చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ నేను టమోటా కెచప్ యాడ్ చేసుకుంటున్నాను. టమోటా కెచప్ వచ్చేసేసి ఒక four or five tablespoons వరకు యాడ్ చేశాను. పచ్చిమిర్చి అనేది చాలా ఎక్కువ స్పైసీనెస్ ఉన్నాయండి పచ్చిమిర్చి, దానికి ఈ టమోటా కెచప్కి దీని అంతటికి స్పైసీనెస్ సరిపోతుంది అనమాట. అదిగాక అల్లం కూడా యాడ్ చేసాం కదా తురుము, ఆ ఘాటు అదంతా సరిపోతుంది. నెక్స్ట్ కెచప్ యాడ్ చేసి మొత్తం బాగా కలిసేలాగా ఒక టూ మినిట్స్ కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసాను, ఒక గ్లాస్ అని వాటర్ పోసాను. అంతేకాకుండా ఇందులోకి నేను థిక్నెస్ కోసము కార్న్ఫ్లోర్ యూస్ చేస్తున్నానండి. ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ ఒక గిన్నెలోకి వేసేసుకొని వాటర్లో కలిపేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను వాటర్లో డైరెక్ట్గా వేసేసి కలిపేస్తున్నాను అనమాట. ఉండలు లేకుండా మొత్తం బాగా కలిసేలాగా కార్న్ఫ్లోర్ అనేది మొత్తం బాగా కలిపేసేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ వాటర్ని మనము ముందుగా స్టవ్ మీద లిక్విడ్ ఉంది కదా, ఆ వాటర్లో యాడ్ చేసేసుకోవాలి. మనము కార్న్ఫ్లోర్ వాటర్ యాడ్ చేయగానే చిక్కపడుతుందండి, కొంచెం గట్టిగా అవుతుందన్నమాట. మనం ఒక two or three minutes non స్టాప్గా కలుపుతూ ఉండాలి. ఇక్కడ నేను మొత్తం ప్రాసెస్ అంతా స్టవ్ అనేది హైలోనే ఉంచేసేసి ప్రిపేర్ చేశాను. మనం ఫ్రైడ్ రైస్లు కానీ అదే ముందుగా చూపించాను కానీ నూడిల్స్ ఇలాంటి మంచూరియాస్ ఇలాంటివి చేసుకునేటప్పుడు ఏంటంటే స్టవ్ అనేది హైలో ఉంటేనే మనకి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ స్టవ్ అనేది నేను మొత్తం హైలోనే ఉంచి ప్రిపేర్ చేశాను. నాకు ఇక్కడ తిక్కగా గట్టిగా అయిపోయింది చూడండి, మొత్తం సాస్ అదే కెచప్ వేసాను కదా అదంతా దగ్గరికి వచ్చేసేసింది, కార్న్ఫ్లోర్ మొత్తం అంతా దగ్గరికి వచ్చిందనమాట. నెక్స్ట్ మనం ముందుగా ఫ్రై చేసుకున్న కాలీఫ్లవర్ పీసెస్ ఉన్నాయి కదా, ఇవి యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా, క్రిస్పీగా, జ్యూసీగా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మీరు ఇంకెప్పుడైనా సరే బయట ఫుడ్ అనేది అసలు తినరనమాట, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడానికి ఇష్టపడతారు. అంత బాగుంటుంది ఇది మాత్రం, జ్యూసీ జ్యూసీగా. మనం మొత్తం బాగా కలిపేసేసుకున్న తర్వాత ఒక two or three minutes stove అనేది హైలోనే ఉంచేసేసుకొని ఇలా పైకి కిందికి ఇలా ఎగరేసుకుంటూ ఒక two or three minutes stove అనేది హైలోనే ఉంచాలండి. అలా అయితే మనకి ఈక్వల్గా మొత్తం పడుతుందన్నమాట. ఆ టమోటా కెచప్ ఇదంతా ఉంది కదా, ఈక్వల్గా పడుతుంది మొత్తం అన్ని పీసెస్కి. నేను ఇక్కడ మొత్తం రెడీ అయిపోయింది. సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసి తీసుకున్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీస్ ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా తరపున మరొకసారి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. Thank you very much watching.